గణేషుని ఆశిష్యులతో తమకు మరోసారి లంబోదర లడ్డు దక్కిందని తేజశ్రీ గ్రాండ్ తేజు డెవలపర్స్ అధినేత తోట శ్రీనివాసులు రెడ్డి తెలిపారు నెల్లూరు నగరంలోని తేజస్విని గ్రాండ్ లో సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరులోని అత్యంత వైభవంగా జరిగిన లంబోదర గణేషుడు లడ్డూలు సొంతం చేసుకునేందుకు అనేక మంది పోటీ పడ్డారని తాము ఈ ఏడాది ఎనిమిది పాయింట్ పది లడ్డూను పాడుకున్నామని ఈ ఏడాది పోటీ పడి పదమూడు పాయింట్ ఐదు లక్షలకు లడ్డూను సొంతం చేసుకున్నామన్నారు ఈ ఏడాది పడకుండా లడ్డూలు బంధుమిత్రులు శ్రేయోభిలాషులు తమ కస్టమర్లకు జిల్లా ప్రజలకు

శుభాకాంక్షలు త్రీలో డెవలప్ అవుతుంది తేజస్ ఫీండ్ తరపునూ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఎలక్ట్రిక్ మీద చాలా థ్యాంక్స్ అండి మరి నిన్న జరిగిన ఏదైతే లంబోదర లడ్డు వేరం పాట ఎలా ఉందంటే అందరికీ యూజ్ బాంప్స్ లాగా లాస్ట్ టైమే ఎనిమిది లక్షల ఒక వీకి మా జేఎస్ గ్రాండ్ తప్పున మేము తీసుకున్నాం జరిగింది ఈ సంవత్సరం పదమూడు లక్షల యాభై వేలు అనేది అసలు మీరు అందరికీ తెలుసు ఇది వైట్ చాలా యూజ్గా వెళ్ళింది సో ఎందుకు ఇంత ఇదిగా మంది అడిగారు ఇంత ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు అంటే లాస్ట్ టైం మేము పాడిన వల్ల మాకు కేజీ డెవలపర్స్ తరఫున కానీ కేఎస్డి గ్రాండ్ తరఫున కానీ మా బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి సో ఈ ఇయర్ ఎప్పుడైనా అది మనమే కైవసం చేసుకోవాలని మా ఎంపీ అయిన సీనన్న గారికి ఆయన ఒక సంకల్పంతో ఉన్నారు సో అది సాధించేశాం ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి మా తేజస్వి గ్రాండ్ కస్టమర్లకి కస్టమర్లకి లో ఉన్న మ్యాక్స్ ఎంత మందికి రీచ్ మందికి మేము ఈ లడ్డు అనేది పంచుతాము ఎందుకంటే మాకు జరిగింది హ్యాపీగా ఉన్నాము మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటుందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అలాగే లంబోదర గణేష్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మాకు ఈ లంబోదరా లడ్డు దక్కింది దీనివల్ల మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా కాంపిటీషన్ వచ్చింది లడ్డు మీకు అందరికి తెలి తెలిసిన విషయమే ఎనిమిది లక్షల పదివేల వరకు లాస్ట్ టైం పాడాము ఈ సంవత్సరం ఇంకా హెవీ కాంపిటీషన్ లో ఈ లంబోదరా లడ్డుని తేజస్ని గ్రాండ్ అలాగే తేజు డెవలపర్స్ తరఫున మేము దక్కించుకున్నాము ఈ లడ్డూని మేము నెల్లూరు ప్రజలందరికీ అలాగే బంధుమిత్రులకు మా కస్టమర్లకు శ్రేయబలాసులకు అందరికీ కూడా పంచుతాము లాస్ట్ ఇయర్ ఈ లడ్డు వల్ల దాదాపుగా మాకు చాలా మంచి జరిగింది చాలా మంచి ప్రాజెక్టులు వచ్చాయి అలాగే ఈ లడ్డు ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా రేపు ఫ్యూచర్ లో కూడా చాలా డెవలప్మెంట్ అయ్యేదని కూడా ఆస్కారం ఉంది సో చాలా మందికి మేము పంచాలని అనుకుంటున్నాము అలాగే ఈ అవకాశాన్ని ఈ ఈ లంబోదరా సెంటర్ లో ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించినటువంటి మదన్ కుమార్ రెడ్డి గారికి అలాగే చక్కధిర్ రెడ్డి గారికి కూడా మరొకసారి మా తేజు డెవలపర్స్ మరియు తేజ్ని గ్రాండ్ తరఫున అభినందనలు తెలుపుతున్నాను మన రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల అభివృద్ధి కార్యక్రమాలు తక్కువ పీరియడ్లో నిర్వహిస్తున్న మన ఎమ్మెల్యే రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అలాగే కోటం రెడ్డి గిద్దర్ రెడ్డి గారికి మా తేష్ని గ్రాంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారికి అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా తేజు డెవలపర్స్ తరఫున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను ఈ సంవత్సరం దాదాపుగా పద్మూడు లక్షల యాభై వేల వరకు మేము లడ్డు కాంపిటీషన్ లో పాల్గొని సక్సెస్ఫుల్ గా మేము లడ్డు కైవసం చేసుకున్నాము దీనికి మాకు మా మాకు సహకరించిన మా తేజు డెవలపర్స్ సంస్థ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను